పౌర్ణమి రోజున వేదవ్యాసుడు వ్యాసుడు పుట్టాడని మీలో ఎంత మందికి తెలుసు చాలా మంది గురు పౌర్ణమి రోజున సాయిబాబా గుడికి వెళ్లి పూజలు చేస్తారు కానీ అసలు గురు పౌర్ణిమ చరిత్ర ఏంటి ఎందుకు జరుపుకోవాలి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ప్రతి సంవత్సరం శుద్ధ పౌర్ణమి రోజున మనం గురు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాం ఈ పవిత్ర దినం సమస్త లోకానికి జ్ఞానాన్ని పంచిన వ్యాసమహర్షి పుట్టినరోజు కావడంతో దీనిని వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తారు వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణువే నమో వై బ్రహ్మనిదే వాసిస్తారు మోన్నమ అనే శ్లోకం వ్యాసం గొప్పతనాన్ని గురు పరంపరలో ఆయన స్థానాన్ని తెలియజేస్తుంది గురు బ్రహ్మ గురు మహేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మై గురు అంటే గురువును త్రిమూర్తి స్వరూపుడిగా భావిస్తారు బ్రహ్మల మనలో జ్ఞానాన్ని పుట్టించి విష్ణువుల ఆ జ్ఞానాన్ని రక్షించి శివుళ్ళ అజ్ఞానాన్ని తొలగించి మానవతా విలువలు మరియు సద్గుణ సంపన్నతను ఎలా పొందాలో నేర్పేవాడే గురువు లోకంలో ఎలా జీవించాలో తెలియజేసే మార్గదర్శకుడు గురువు ఇక్కడ గురువు గు అంటే అంధకారం రు అంటే దానిని పారద్రోలే వాడు అంటే అజ్ఞానమనే చీకటిని పారద్రోలి జ్ఞాన జ్యోతిని వెలిగించేవాడే గురువు జ్ఞానాన్ని కోరుకునే వాళ్ళు ఈ రోజు తమ గురువులను పెద్దలను గుర్తు చేసుకుని వాళ్లకు కృతజ్ఞతలు చెబుతారు పుస్తకాల జ్ఞానం కాకుండా జీవిత సత్యాన్ని నేర్పే గురువులను ఈ రోజు దర్శించ